Hi friends, welcome to Kandula vlogs. ఈరోజు అయోధ్యలోని బాలరాముడి ప్రతిష్ఠ సందర్భంగా దేశం మొత్తం జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. ఎక్కడ చూసినా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ నామాన్ని జపించడం జరిగింది. మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాక మేము మాకు దగ్గరలో ఉన్న గుడికైతే వెళ్ళాము. ఇక్కడ చిన్నపిల్లలు జెండలు పట్టుకొని జై శ్రీరామ్ నినాదాలు అయితే చేస్తున్నారు. ఈ విధంగా చిన్నపిల్లలు కాషాయం జెండలు పట్టుకొని గుడి మొత్తం నిండిపోయింది. ఇక మొత్తం ఎక్కడ చూసినా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇక నేను కూడా ఒకసారి ఆ జెండా తీసుకొని వాళ్ళతో నేను కూడా కలిసిపోయినా. నాకైతే చాలా బాగా చాలా సంతోషంగా అనిపించింది. ఈ జెండా పట్టుకునే అదృష్టం నాకు కూడా దక్కింది. పెద్దవాళ్ళు కూడా ఇక్కడికి గుడికి చేరుకున్నారు. వీళ్ళందరూ కలిసి హనుమ దర్శనాన్ని చేసుకున్నారు. ఇక వాళ్ళు సీతారాములని దర్శించుకున్న తర్వాత అందరూ కూడా ఎంత శ్రద్ధగా చదివారంటే హనుమాన్ చాలీసా, నిజంగా నేను చూస్తూ ఉండిపోయాను అలా. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి ఈ వీడియో.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. లైక్ చేయకుండా ఉండకండి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.